శారదను కాపాడిన గగన్, అమ్మ లోపల నువ్వు ఎంతలా ఆయన చనిపోయినందుకు బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా, కానీ ఎప్పుడైతే చిన్నప్పుడు ఆయన మనల్ని వదిలేసి వెళ్ళిపోయారో అప్పుడే ఆయన నా దృష్టిలో చనిపోయాడు అని చెప్పి ఎవరు కూడా నీ నుదుటిన ఉన్న బొట్టుని చెడపలేరు, ఎప్పటికీ నువ్వు ఇలాగే పుణ్యస్త్రీగా ఉంటావు అని చెప్పి గగన్ శారదకు చెప్తూ ఉంటే గగన్ మాటలకు శారద ఆనందపడుతూ ఉంటుంది. ఇక భూమి కూడా గగన్ శారదకు జరగాల్సిన కార్యక్రమాన్ని ఆపేసినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతూ గగన్ షర్ట్ మార్చుకుంటూ ఉండగా వెనక నుండి గగన్ని హగ్ చేసుకుని ముద్దు పెట్టేసి thank you so much బావా అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక దాంతో ఏమైంది భూమికి, ఎందుకు ఇలా నాకు thanks చెప్తుంది అని చెప్పి గగన్ అనుకుంటాడు. ఇక ఆ తర్వాత భూమి శారదతో, అత్తయ్య డాక్టర్ అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మని చెప్పారు, ఎందుకో తెలీదు, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటే అలా శారద భూమి ఇద్దరూ కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఇక అప్పుడు డాక్టర్ ఆయన స్పృహలోకి వస్తారేమోనని ఇప్పటి వరకు మేము ఎంతగానో ఎదురు చూసాము, కానీ ఆయన స్పృహలోకి రావడం కాస్త కష్టమైన పని అనిపిస్తుంది, ఇక ఆ దేవుడిదే భారం అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో శారద భూమితో, అమ్మ భూమి, మీ మామయ్యని గుడికి తీసుకువెళ్ళి మృత్యుంజయ హోమం చేయిద్దామమ్మా, ఆ హోమం చేయిస్తే ఖచ్చితంగా మీ మామయ్య కోలుకుంటారని నా నమ్మకం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అత్తయ్య, మామయ్యని గుడికి తీసుకువెళ్ళడం కాస్త రిస్కే, కానీ మామయ్య కోలుకుంటారని అంటున్నారు కాబట్టి ముందు మనం గుడికి వెళ్ళి పంతులు గారితో మాట్లాడదాము, మృత్యుంజయ హోమానికి అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పి అప్పుడు రేపు ఉదయాన్నే మామయ్యని తీసుకొని గుడికి వద్దామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి శారద ఇద్దరు పంతులు గారి దగ్గరికి వెళ్ళి కృష్ణప్రసాద్ కండిషన్ గురించి చెప్పి మృత్యుంజయ హోమానికి ఏమేం కావాలో అన్నీ కూడా తెలుసుకుంటారు. తర్వాత రోజు ఉదయాన్నే కృష్ణప్రసాదం తీసుకొని భూమి శారద ఇద్దరూ కూడా గుడికి వస్తారు. అమ్మ, మీరు చెప్పినట్టుగానే మృత్యుంజయ హోమానికి అన్ని ఏర్పాట్లు చేశాను, నేను మిమ్మల్ని స్వచ్ఛమైన నెయ్యి తీసుకురమ్మని చెప్పాను కదా, తీసుకువచ్చారా అని అంటూ ఉంటే ఇప్పుడే తీసుకువస్తాను పంతులు గారు అని చెప్పి భూమి కార్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. వీల్ చైర్లో కృష్ణప్రసాద్ అక్కడ కూర్చొని ఉంటాడు. మరోవైపు శరత్చంద్ర అపూర్వని పిలిచి, అపూర్వ, చనిపోయిన నా శోభ మళ్ళీ ఈ ఇంట్లో పుట్టాలి, నా కూతురు భూమి కడుపునే శోభచంద్ర పుడుతుందని నేను అనుకున్నాను, కానీ తను నాకు ఇష్టం లేని ఆ గగన్ని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు నక్షత్ర కడుపున నా శోభచంద్ర పుట్టాలని నేను ఆశపడుతున్నాను. నువ్వు గుడికి నక్షత్రాన్ని చెర్రీని తీసుకువెళ్ళి అభిషేకం చేయించు, పూజలు నిర్వహిస్తే ఖచ్చితంగా నా శోభ మళ్ళీ ఈ ఇంట్లో పుడుతుందని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా, నువ్వు కూడా గుడికి రావచ్చు కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. లేదా అపూర్వ, కొద్ది రోజుల వరకు నేను బయటకు రాలేను, పదే పదే నా చెల్లెలికి నేను చేసిన అన్యాయమే నాకు గుర్తుకు వస్తుంది. అందుకే ఈ ఇల్లు కోల్పోయిన మనశ్శాంతి మళ్ళీ తిరిగి రావాలంటే ఖచ్చితంగా ఈ ఇంట్లో బిడ్డ పుట్టాలి. నా శోభ మళ్ళీ చిన్న పాపగా ఈ ఇంట్లో పుడితే అప్పుడు ఈ ఇల్లు కోల్పోయిన సంతోషం తిరిగి వస్తుంది. నక్షత్ర త్వరగా నెల తప్పాలి అని చెప్పి శరత్చంద్ర అపూర్వకి చెప్పడంతో అప్పుడు అపూర్వ శరత్చంద్ర మాట కాదనలేక నక్షత్రాన్ని, చెర్రిని, గోరింటాకు సుజాతను వెంటేసుకుని గుడికి వస్తుంది. ఇక అదే గుడిలో భూమి, శారద ఇద్దరూ కూడా కృష్ణప్రసాద్కి మృత్యుంజయ హోమం జరిపించాలని ప్లాన్ చేయడంతో అపూర్వను చూసిన భూమి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటి ఈ అపూర్వ గుడికి ఎందుకు వచ్చి ఉంటుంది అని చెప్పి కంగారు పడిపోతూ ఇప్పుడు కానీ మామయ్యని ఈ అపూర్వ చూసేస్తే మామయ్య బతుకున్నాడన్న విషయం అపూర్వకి తెలిసిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలని చెప్పి భూమి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అదే గుడికి గగన్ కూడా వస్తాడు. ఒకవైపు అపూర్వ, ఒకవైపు గగన్, ఇద్దరూ కూడా గుళ్ళోనే ఉండడంతో ఇద్దరిలో ఎవరికి మామయ్య బతుకున్నాడన్న విషయం తెలిసినా కూడా ప్రమాదమే అని చెప్పి ఇప్పుడు ఏం చేయాలా అని భూమి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ కృష్ణప్రసాద్ ఫేస్ని గుర్తుపట్టకుండా ఉండడం కోసం అని చెప్పి గగన్ లోపలికి వచ్చేసరికి భూమి అక్కడున్న పసుపు మొత్తాన్ని కూడా కృష్ణప్రసాద్ ఫేస్కి రాసేస్తూ ఉంటుంది. ఇక వెనుక నుండి కృష్ణప్రసాద్ని చూసి గుర్తుపట్టిన గోరింటాకు సుజాత, అమ్మాయి అపూర్వ, అక్కడ వీల్ చైర్లో కూర్చున్న వ్యక్తిని చూడు, నాకు అతన్ని చూస్తూ ఉంటే మన కేపీలా అనిపిస్తున్నాడు అని అంటూ ఉంటే, నీకేమైనా పిచ్చి పట్టిందా పిన్ని, కేపీ ఇక్కడెందుకుంటాడో, అయినా కేపీ చనిపోయాడు కదా, నీకు బాగా ఆ కేపీ గురించి ఆలోచించి ఆలోచించి ఎవరిని చూసినా అతనిలాగే అనిపిస్తుందేమో అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతను తిడుతూ ఉంటుంది. భూమి, శారద ఇద్దరు కూడా అలా కృష్ణప్రసాద్ ఎవరికీ కనిపించకుండా అడ్డుగా నిలబడి ఉంటారు. గగన్ లోపలికి వచ్చేసరికి అక్కడ చెర్రీ కనిపించడంతో చెర్రీ ఎలా ఉన్నావురా అని చెప్పి పలకరిస్తూ ఉంటాడు. పిన్నమ్మ ఎలా ఉంది అని చెప్పి గగన్ అడగడంతో అమ్మ గురించి ఏం చెప్పమంటావన్నయ్య, గదిలో నుండి అస్సలు బయటకు రావడం లేదు, బాగా ఏడుస్తుంది, భోజనం కూడా సరిగ్గా తినడం లేదు అని చెప్పి గగన్కి చెప్పడంతో ఈ టైంలో నువ్వే పిన్నమ్మకు ధైర్యంగా ఉండాలి, దగ్గరుండి నువ్వే భోజనం తినిపించాలి, తనని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి గగన్ చెర్రీకి చెబుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత చెర్రీ, అన్నయ్య నాన్నకు తల కొరివి పెట్టడానికి కూడా నువ్వు రాలేదు, నాన్న చాలా బాధపడి ఉంటారు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అతని గురించి నా దగ్గర మాట్లాడకరా, అతను నీకు తండ్రి కానీ నాకు కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ, దయచేసి అలా మాట్లాడకన్నయ్య, నాన్న బతుకున్నప్పుడు ఎప్పుడూ కూడా నా గురించి కంటే ఎక్కువగా నీ గురించి ఆలోచించేవారు, నాన్నకు నువ్వంటే ప్రాణం అన్నయ్య, చిన్నప్పుడు నువ్వు తనని హీరోలాగా చూసేవాడు అని చెప్పి ప్రతిరోజు కూడా నువ్వు తన డ్రాయింగ్స్ వేసిన విషయాన్ని, నువ్వు తనని ఎలా చూసుకునేవాడివో ఇవన్నీ కూడా నాతో చెప్పి ఎంతో మురిసిపోయేవారు.
నాన్నకు నువ్వంటే అంత ఇష్టం. ఏదో ఒకరోజు నువ్వు మారుతావని, తనను నాన్న అని పిలుస్తావని, మళ్ళీ అందరం కలిసి సంతోషంగా ఉండే రోజు వస్తుందని తన చివరి రోజుల వరకు నాన్న ఎంతగానో ఆశపడ్డారు. కానీ ఆయన కోరిక తీరకుండానే వెళ్ళిపోయారు. కనీసం చనిపోయిన తర్వాత అయినా పెద్ద కొడుగ్గా ఆయనకు తలకొరివి పెట్టి నువ్వు నీ బాధ్యత తీర్చుకుంటావేమో అనుకుంటే నువ్వు అసలు కనీసం ఆయనను ఆఖరి చూపు చూడటానికి కూడా రాకుండా మొండికేశావన్నయ్య. ఎందుకన్నయ్య అలా చేశావు? నాన్న ఆత్మ ఎంతలా క్షోభించి ఉంటుందో, నువ్వు అలా చేసి తప్పు చేశావని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, రే చెర్రీ, నా వరకు ఎప్పుడైతే ఆయన మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో అప్పుడే ఆయన చనిపోయారు. అయినా నీకు నా బాధ గురించి చెప్పిన అర్థం కాదులే అని చెప్పి, నువ్వు ఎంతగానో ప్రేమించే నీ కన్న తండ్రికి నువ్వే అంత్యక్రియలు నిర్వహించావు కాబట్టి ఆ సాటిస్ఫాక్షన్ నీకే ఉంటుంది అని చెప్పి గగన్ చెర్రీకి చెబుతూ ఉంటాడు. సరేరా, నేను వస్తాను, ఒక చిన్న మొక్కుంది తీర్చుకొని వస్తాను అని చెప్పి గగన్ లోపలికి వస్తూ ఉంటే భూమి నెయ్యి తీసుకురావడానికి అని వెళ్ళి గగన్కి ఎదురు పడుతుంది. భూమిని గుడిలో చూడగానే గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏ తైతక్క, నువ్వేంటి ఇక్కడ అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే ఇక అప్పుడు భూమి సిగ్గుపడుతూ, బావా వచ్చేసావా? నువ్వు గుడికి రావాలని నేను ఎంతలా అనుకున్నానో తెలుసా? నేను అనుకోగానే వచ్చేసావు, నాకు చాలా సంతోషంగా ఉంది. రా బావా, మన కోసమే మనకి త్వరగా పిల్లలు పుట్టాలని చెప్పి నేను గుడికి వచ్చాను. మనమిద్దరం కలిసి ప్రత్యేకమైన పూజలు చేస్తే ఖచ్చితంగా మనకి కవల పిల్లలు పుడతారు అని చెప్పి భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నేను నీ మెడలో తాళి కట్టలేదంటే నువ్వు అప్పుడే పిల్లల వరకు వెళ్ళిపోయావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో శారద టెన్షన్ పడుతూ ఒక చోట నిలబడి ఉంటుంది. శారదను చూసిన గగన్, అమ్మ కూడా గుడికి వచ్చిందా అని చెప్పి శారద దగ్గరికి వచ్చి, అమ్మ నువ్వు గుడికి వస్తున్న విషయం నాతో చెప్పలేదేంటి? చెప్తే అందరం కలిసే వచ్చేవాళ్ళం కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం లేదురా, భూమిని గుడికి తీసుకువస్తానని మొక్కుకున్నాను, అందుకే తీసుకువచ్చాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఎలాగూ వచ్చాం కదా, అందరం కలిసి పూజ చేయించుకుందామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా శారద, భూమి, గగన్ ముగ్గురు కలిసి గుడిలో పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక మృత్యుంజయ హోమాన్ని కూడా పంతులు గారు మొదలుపెట్టి పూర్తి చేస్తారు. ఆ తర్వాత పంతులు గారు మృత్యుంజయ హోమం పూర్తయిందమ్మా అని చెప్పి శారదకు చెబుతూ ఉంటే, మృత్యుంజయ హోమం ఎవరి కోసం చేయించావమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, ఊరికేరా, ఊరికే అలా చేయించాను, మనందరికీ మంచి జరగడం కోసం అని చెప్పి శారద అంటూ ఉంటే, అలా ఊరికే ఎవరు చేయించరు కదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
భూమి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారికి ఒంట్లో బాగోలేదట. దాంతో వాళ్ళ ఫ్రెండ్ బాగా ఏడుస్తుందట. అందుకే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు త్వరగా కోలుకోవాలని మృత్యుంజయ హోమం జరిపించామని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఓ అవునా, మీ ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు త్వరగా కోలుకోవాలని నేను కూడా దండం పెట్టుకుంటాను అని చెప్పి గగన్ కూడా దేవుడికి దండం పెట్టుకుంటాడు. ఇక ఆ తర్వాత శారద భూమి ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ నుదుటిన విభూతి పెడతారు. మీరు త్వరగా కోలుకోవాలండి అని చెప్పి శారద కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. గగన్ కార్ దగ్గరికి వెళ్తూ త్వరగా రండమ్మా వెళ్దామని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి, అత్తయ్య మీరు వెళ్ళండి అత్తయ్య, మామయ్యని హాస్పిటల్కి పంపించి వస్తానని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద, రే గగన్ పదరా, భూమికి ఇంకా చేయాల్సిన పూజలేవో ఉన్నాయట, మనం వెళ్దాం పదా అని చెప్పి గగన్కి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి గగన్ కార్ స్టార్ట్ చేయబోతూ ఉంటాడు. తన వ్యాలెట్ గుడిలో పడిపోవడంతో, అమ్మ నువ్వు కారులోనే కూర్చో, నేను వెళ్ళి నా వ్యాలెట్ తీసుకుని వస్తాను అని చెప్పి గగన్ గుడి లోపలికి వస్తూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ని భూమి వీల్ చైర్లో తోసుకుంటూ గుళ్ళ నుండి బయటకు వస్తూ ఉంటుంది. అలా వీల్ చైర్లో ఉన్న కృష్ణప్రసాద్ని గుర్తుపట్టి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏ భూమి, ఈ కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడా అంటే మృత్యుంజయ హోమం చేయించింది ఇతని కోసమే అన్నమాట అని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటే, బావా మెల్లిగా మాట్లాడు బావా, ప్లీజ్ బావా, ఎట్టి పరిస్థితుల్లోనూ మామయ్య బతికున్నాడనే విషయం ఆ అపూర్వకు తెలియకూడదు, త్వరగా మామయ్యని కారులో ఎక్కించు, అన్ని విషయాలు నేను నీతో తర్వాత చెప్తాను, ప్లీజ్ బావా అని చెప్పి భూమి గగన్ని బతిమలాడుతుంది. అలా గగన్ కారులో కృష్ణప్రసాద్ని భూమి గగన్ ఇద్దరూ కలిసి కూర్చోబెడతారు. అలా కృష్ణప్రసాద్ని కారులో కూర్చోబెట్టిన తర్వాత గగన్ భూమి ఇద్దరూ కలిసి హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అమ్మా ఏం జరుగుతుందమ్మా అని చెప్పి గగన్ మొత్తం కూడా అడుగుతూ ఉంటే అప్పుడు శారద, రే గగన్, మీ నాన్నను ఎవరో చంపాలని చూసారా అని చెప్పి జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ని హాస్పిటల్లో తిరిగి అడ్మిట్ చేసిన తర్వాత డాక్టర్స్ కృష్ణప్రసాద్కి ఇంజెక్షన్ ఇచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. కృష్ణప్రసాద్లో చలనం మొదలవుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ కళ్ళు తెరుస్తాడు. ఇక అలా కళ్ళు తెరవగానే భూమి, మావయ్య ఇప్పుడు ఎలా ఉంది మావయ్య మీకు, అసలు మిమ్మల్ని చంపాలని చూసింది ఎవరు అని చెప్పి భూమి మొత్తం కూడా అడుగుతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర పేరు కృష్ణప్రసాద్ చెప్పడంతో గగన్, భూమి, శారద వీళ్ళు ముగ్గురు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక అలా మొత్తానికి గగన్కి కృష్ణప్రసాద్ బతికి ఉన్నాడన్న నిజమైతే తెలిసిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.